గ్రేటర్ 26వ వార్డు ఎన్జీజీఓఎస్ కాలనీలో జీవీఎంసీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం ప్రధానోపాధ్యాయురాలు బి లక్ష్మీనరస ఆధ్వర్యంలో శనివారం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు, ఉర్దూ అతిథిగా వార్డు కార్పొరేటర్ ముక్కా శ్రావణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్ కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారని తెలిపారు. అలాగే తమ పిల్లలు ఏం చేస్తున్నారో పర్యవేక్షించాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఎన్జీజీఓఎస్ కాలనీ ఎంజీఎఫ్ స్కూల్ హై స్కూల్లో ఉపాధ్యాయులు పేరెంట్స్ ఆత్మీయ సమావేశం అంటే చూస్తే అర్థమవుతుంది, ఎంతో అంబరాన్ని అంటుతున్నాయి సంబరాలు. విశాఖ జిల్లా మొత్తం ప్రతి ఒక్కరూ కూడా సమావేశాన్ని పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ ఇలాంటి సమావేశాలు ఏంటంటే ఇప్పటి వరకు మనం ఎప్పుడూ చూడలేదు. పేరెంట్స్ మీటింగ్స్ అన్నవి ఎప్పుడూ కూడా ప్రైవేట్ స్కూల్స్లోనే ఎక్కువ ఉంటాయి. కానీ ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో కూడా నెంబర్ 1 ఎడ్యుకేషన్ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు నెంబర్ 1లో ఉంటుందని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే మనం ముఖ్యంగా చూసుకుంటే హై స్కూల్లో పిల్లల స్టూడెంట్స్ లైఫ్ టర్నింగ్ పాయింట్ 10th. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ ఏజే వాళ్ళకి మంచి చేయాలన్నా చెడు ద్రోవలోకి వెళ్ళాలన్నా అలాంటి వాటికి ఎటువంటి తావు లేకుండా, చోటు లేకుండా పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, టీచర్స్కి మధ్య ఎటువంటి అవగాహన లోపం లేకుండా అందరూ కలిసి పిల్లల భవిష్యత్తును కానీ పిల్లల జీవితాన్ని కానీ ఇప్పటి వరకు ఏంటంటే మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడం, వాళ్ళ మార్కులు పేరెంట్స్ మార్కులు చూసుకోవడం, అందులో సైన్ చేయడమే జరుగుతుంది. కానీ అలా కాకుండా ఇలాంటి సమావేశాల వల్ల ఏమవుతుందంటే పిల్లల భవిష్యత్తు డైరెక్ట్గా పేరెంట్స్కి చెప్తాం. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుంది, స్టూడెంట్స్కి టీచర్స్కి మధ్య చిన్న చిన్న అభిప్రాయ లోపాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ కలిసి ఇలాంటి సమావేశాల వల్ల అందరూ కలిసిగా ఉండడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఇది విజయసాయిరెడ్డి గారు చేసిన కామెంట్ ఏదైతే ఆయన పెట్టారో అది చాలా బాధాకరం. అది ఒక పార్టీలో, ఒక కూటమిలో చిచ్చు పెట్టడానికి, ప్రజల మనసుల్లో లేనిపోయిన అపోహలు క్రియేట్ చేయడానికి చేస్తున్న ఒక కార్యక్రమం. అది పొలిటికల్గానే చూడాలి తప్ప అంతకంటే అది ఏమి లేదు. కానీ వాడిన భాష కూడా అది నాగరిక సమాజం యాక్సెప్ట్ చేసే భాష కాదు. తప్పనిసరిగా విజయసాయిరెడ్డి గారు ఆ ధోరణి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు మార్చుకున్నారని అనుకున్నాం, మళ్ళీ మొదలు పెట్టడం జరగటం అనేది బాధాకరమైన విషయం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.